పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక గోదావరిఖని పవర్ హౌస్ కాలనీ శ్రీ కాశీ విశ్వేశ్వర ఆలయంలో కార్తిక పౌర్ణమి పురస్కరించుకొని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఆలయ విశిష్టత, కార్తిక పౌర్ణమి యొక్క ప్రాధాన్యతను భక్తులకు వివరిస్తూ కార్తిక పౌర్ణమి సందర్భంగా ఆలయ అర్చకులు వెంకటేశ్వర్లు గారు మాట్లాడుతూ,
ఆదిత్యం అంబికం విష్ణుం గణనాథం మహేశ్వరం పంచదేవాన్ స్మరే నిత్యం పూజయేత్ సర్వపాపనాశనః. ఇది కాశీ విశ్వేశ్వర దేవాలయం, పౌరోస్ కాలనీ, గోదావరిఖని. మాసాల్లోకెల్లా శ్రేష్టమైనది కార్తీక మాసము. ఈ మాసం లోపల ఏ చిన్న దానము చేసినా, ధర్మము చేసినా అది లక్షంతల ఫలితాన్ని ఇస్తుంటుంది. అటువంటిది ఈరోజు కృత్తికా నక్షత్రంతో కూడుకున్నది పౌర్ణమినే కార్తీక పౌర్ణమి అంటుంటాం. ఇది కాశీ విశ్వేశ్వరాలయంలో ఇటు శివకేశవులకు ఇష్టమైన మాసము. ఇటు శివుడు ఉంటాడు, అటు కేశవుడు ఉంటాడు, నారాయణుడు ఉంటాడు. అటువంటిది ఈ కాశీ విశ్వేశ్వరాలయం. ఈ కాశీ విశ్వేశ్వరాలయంలో మనం దర్శించుకుంటే అన్ని దేవస్థానాలకు వెళ్ళినట్టే. ముఖ్యంగా విశేషం ఏమిటంటే ఇది నర్మదా బాణలింగము. శివపురాణంలో అమ్మవారు శివుణ్ణి అడిగింది. ఏమని అడిగిందంటే, అన్ని లింగాలు ఉంటాయి కదా, లింగాల్లోకెల్లా ఏ లింగాన్ని పూజిస్తే అత్యధికంగా ఫలితాన్ని పొందగలుగుతామంటే అది నర్మదా బాణలింగం అని సాక్షాత్ పరమేశ్వరుడే తెలియజేశాడు ఈ విషయాన్ని. అది నర్మదా నది తీరంలో దొరికే ఈ లింగాలను నర్మదా బాణాలు అంటారు. నర్మదా నది అంటే రేవా, రేవా అంటే శివుని యొక్క చెమటతో ఉద్భవించిన నది. ఆ నది లోపల దొరికిన ప్రతి రాయి కూడా భగవత్ స్వరూపమే. అటువంటిది ఆ నర్మదా బాణాన్ని మన దేవాలయంలో ప్రతిష్ఠించి పూజిస్తున్నాము ఎన్నో ఏళ్ళుగా. అత్యంత వైభవంగా కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని 3 గంటల నుంచి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం జరపబడ్డది. దీపదానాలు, అశేషంగా భక్తులు. సాయంకాలం లోపల జ్వాలాతోరణ కార్యక్రమం ఉంటుంది 6 గంటల 30 నిమిషాలకు. మన ప్రాంతం లోపల ఈ జ్వాలాతోరణం అనే కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టింది ఈ కాశీ విశ్వేశ్వర దేవస్థానం. అందులో అతిశయోక్తే లేదు.
అదేవిధంగా ఈ యొక్క జ్వాలాతోరణ కార్యక్రమంలో ఎవరైతే భక్తులు పాల్గొంటారో, ఎందుకంటే ఆ రోజు పార్వతీదేవి శివుడు ఆలాహలాన్ని మింగినప్పుడు ఆయన యొక్క ఆరోగ్యం లోపల ఎటువంటి కష్టాలు రాకూడదని ఈ జ్వాలాతోరణం చేసింది. శివుడు పార్వతి ఇద్దరు కలిసి కూడా ఆ జ్వాలాతోరణం కింద నుంచి ఈగారు. ఈరోజు సాయంత్రం 6 గంటలకు అదేవిధంగా శివపార్వతులను కూడా పల్లకీ సేవ ద్వారా ఆ జ్వాలాతోరణం కింద నుంచి తీసుకువెళ్తాం. ఆ సమయంలో ఎవరైతే వెళ్తారో వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కూడా జీవితాంతం ఆరోగ్యంగా కలిసి ఉంటారు. అదేవిధంగా ఆ విభూతిని ఎవరైతే ధరిస్తారో వారికి ఎట్టి పరిస్థితుల్లో దరిద్రము రాదు. ఆ విధంగా అత్యంత వైభవమైన ఈ యొక్క కార్తీక పౌర్ణమిని, అదేవిధంగా మన కాశీ విశ్వేశ్వరాలయం లోపల ద్వాదశిని పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమం, అన్న పూజా కార్యక్రమం ఉంది. విశేషం ఏంటంటే మాసాల్లోనే కార్తీక మాసం శ్రేయస్కరమైనది. అందులో సోమవారం చాలా శ్రేయస్కరమైనది. సోమవారం కంటే శ్రేయస్కరమైనది శని త్రయోదశి. శని త్రయోదశి కంటే శ్రేయస్కరమైనది కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి కంటే శ్రేయస్కరమైనది శుక్ల పాడ్యమి. శుక్ల పాడ్యం కంటే శ్రేయస్కరమైనది బహుళ ఏకాదశి, అమావాస్య ముందు వచ్చేది బహుళ ఏకాదశి. వీటన్నిటికంటే శ్రేష్టమైనది కార్తీక మాస ద్వాదశి. ఆ కార్తీక మాస ద్వాదశి రోజు మన కాశీ విశ్వేశ్వరాలయంలో అన్నదానము, అన్నపూజ కార్యక్రమం జరుగుతుంది. విశేషంగా భక్తజనులందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని సాయంకాలం జరిగే కార్తీక మాస ఉత్సవంలో భాగంగా జ్వాలా తోరణంలో పాల్గొని ఆ కాశీ విశ్వేశ్వరుడు ఆ యొక్క శ్రీమన్నారాయణి కృపకు పాత్రులు కాగలని కోరుకుంటాం. బోలో కాశీ విశ్వేశ్వర భగవానికి, జగదంబ మాతాకి.